సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
26న ఖమ్మం రైతు దీక్ష. రాష్ట్రవ్యాప్తంగా బీజేపీ రైతు ఉద్యమం. కిసాన్ మోర్చా జాతీయ బిజెపి జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు. రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 26వ తేదీన ఖమ్మంలో రైతు దీక్ష నిర్వహిస్తున్నట్లు గురువారం ఖమ్మం పర్యటనలో భాగంగా బిజెపి జిల్లా అధ్యక్షులు నెల్లూరి కోటేశ్వరరావు ప్రకటించారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ పత్తి కొనుగోళ్ల విషయంలోనూ రాష్ట్ర ప్రభుత్వం గందరగోళం సృష్టించిందని వారు ఆరోపించారు. 7 క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేయాలని కేంద్రాన్ని కోరుతూ లేఖ రాసి, కావాలనే కేంద్రంపై బురద జల్లిందని అన్నారు. 7 క్వింటాళ్లు కొనుగోలు చేయాలనే నిర్ణయం కేంద్ర ప్రభుత్వానిది కాదని, ఇతర రాష్ట్రాల్లో లేని నిబంధన తెలంగాణకు మాత్రమే ఎందుకు అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వ అవగాహన లోపం వల్లనే ఈ గందరగోళం ఏర్పడిందని అన్నారు. ఈ గందరగోళానికి కారణమైన రాష్ట్ర ప్రభుత్వం, వ్యవసాయ శాఖ మంత్రి పత్తి పండించే రైతాంగానికి క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వము రైతు బాంధవుడిగా పత్తికి 8,115, వరికి 2,389 కనిష్ట మద్దతు ధర ఇస్తూ అండగా ఉందని తెలిపారు. అదేవిధంగా తెలంగాణలో అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు రైతాంగానికి ఇచ్చిన కీలక హామీలను నెరవేర్చడంలో ఘోరంగా విఫలమైందని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. అంతేకాకుండా గత సంవత్సరం నవంబర్ 30వ తేదీన రుణమాఫీ కోసం ఒక లిస్టు విడుదల చేసి డబ్బులు ఇవ్వకుండా రైతులను మోసం చేశారని, ఈ మోసంపై ప్రభుత్వంపై చీటింగ్ కేసు నమోదు చేయాలని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. నవంబర్ 26వ తారీఖున జరిగే రైతు దీక్షా కార్యక్రమంలో రైతులంతా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యదర్శి చిలుకూరి రమేష్, నాయకులు మందడపు సుబ్బారావు, దొంగల సత్యనారాయణ, నరుకుల వెంకటేశ్వరరావు, వాకదాని రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా, భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో ఈ నెల 26వ తారీఖున రైతు దీక్ష కార్యక్రమం ఏర్పాటు చేయడానికి నిర్ణయించుకున్నాము. దీనికి ముఖ్య అతిథిగా జాతీయ నాయకులు, తమిళనాడు కర్ణాటక రాష్ట్ర కో ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ట్రెజరర్ దేవకి వాసుదేవరావు గారు, కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోల్ మధుసూదన్ రెడ్డి గారు మరియు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా నాయకులు, పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున ఆ రోజు రైతులకు సంఘీభావంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్స్ అధికారంలో రావడానికి ఇచ్చినటువంటి హామీలని, ముఖ్యంగా అన్నదాతలకు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైంది. ఇక్కడ ఫసల బీమా అమలు చేయట్లేదు. అలాగే రైతు భరోసా ఇస్తానని అది ఇంతవరకు రైతులకు ఇవ్వలేదు. రుణమాఫీ చేస్తానని 2 లక్షల పైన ఉన్న ఏ ఒక్క రైతుకు కూడా ఇంతవరకు రుణమాఫీ చేసే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. అలాగే మొన్న అకాల వర్షాలకి నష్టపోయిన పంటలకి సాక్షాత్తు ముఖ్యమంత్రి వరంగల్ పర్యటనలో ఎకరానికి 10,000 నష్టపరిహారం ఇస్తానని ప్రకటించారు. దానికి కూడా మేము భారతీయ జనతా పార్టీ రైతులకు అండగా ఇంకొంచెం నష్టపరిహారం పెంచాలని కూడా మా రాష్ట్ర అధ్యక్షులు వారు డిమాండ్ చేశారు. వాళ్ళు దాన్ని పట్టించుకోకుండా వాళ్ళు ఇస్తారన్న 10,000 కూడా ఇంతవరకు రైతుల అకౌంట్లోకి ఇవ్వలేదు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే వడ్లకి బోనస్గా 500 రూపాయలు ఇస్తానని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇంతవరకు కూడా ఆ యొక్క బోనస్ ని రైతు అకౌంట్లో వేయలేదు. ప్రభుత్వాన్ని నడపడం చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ప్రపంచానికి, భారతదేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాతని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం న్యాయం కాదు. భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా తరఫున రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడే స్థానిక వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఉన్నారు, వారికి కూడా మేము అభ్యర్థిస్తున్నాం. తక్షణమే మీరైతే రైతులకు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు శ్రీ గోలి మధుసూదన్ రెడ్డి గారిని ప్రెస్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.